2 నెలల నుండి అదే అస్త్రాన్ని సంధిస్తూ ఉన్నారు.
హ్మ్.
పదే పదే కంప్లైంట్ చేస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కొత్తగా ఏం చేయట్లేదు.
హ్మ్.
ఇవాళ పురంధేశ్వరి రాసిందే చివర్లో.
అదే. అవును. హ్మ్.
అంతకుముందే చంద్రబాబు నాయుడు డిమాండ్ చేశారు, పవన్ కళ్యాణ్ డిమాండ్ చేశారు, అందరి తరపున లెటర్ ఇచ్చి వచ్చారు, లెటర్లు కూడా ఇచ్చి వచ్చారు, ఢిల్లీలో కూడా ఇచ్చి వచ్చారు లెటర్లు, అంతకుముందు కూడా ఇచ్చి వచ్చారు.
ఆ! డిమాండ్ చేయడం వేరు. ఇప్పుడు ఎన్నికల సంఘానికి వీళ్ళ ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే లెటర్లు అవి నడుస్తూనే ఉన్నాయి.
హ్మ్.
కోపం వస్తుంది వాళ్ళకి. అదే అసలు బీజేపీతో పొత్తు పెట్టుకుందే ఈసీతో మాట్లాడి వెంటనే అవన్నీ చేసేస్తారని ఎందుకు చేయట్లేదని వాళ్ళ కోపం వస్తుంది.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అది సమస్య.
అంటే ఏంటి టార్గెట్ ఏంటి భారతీయ జనతా పార్టీది? వీళ్ళని మార్చాలని అనుకోవడం.
భారతీయ జనతా పార్టీకి ఏ టార్గెట్ లేదు.
హ్మ్.
తెలుగుదేశం టార్గెట్కి భారతీయ జనతా పార్టీ పనిచేసి పెట్టాలి అంతే, అంతమించి
హ్మ్. అంటే టీడీపీకి ఎందుకు టార్గెట్ అని? వీళ్ళు అధికారులు మార్చేస్తే నిజంగా ఏమన్నా మారిపోతాయా ఫలితాలు?
అని కదా వాళ్ళు. ఇప్పుడు క్రిందటిసారి లాస్ట్ ట్రిప్ ఎలక్షన్స్ ముందు చీఫ్ సెక్రటరీ, డీజీపీ ఇద్దరిని మార్చారు.
హుహు.
అలాగే పలువురు అధికారులు కూడా మార్చారు.
హుహు.
ఏదైతే వాళ్ళు తెలుగుదేశానికి ఫేవర్గా ఉంటున్నారనే కాకుండా దానికోసం విధుల్ని, ఎన్నికల విధుల్ని పక్కన పెట్టేసి కొన్ని తప్పులు చేస్తున్నారని, లైక్ ఏబి వెంకటేశ్వరరావుని కూడా మార్చారు కదా అప్పుడు.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
అట్లాంటి మార్పులే ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావు ఎందుకు, ఎవరెవరి మూమెంట్ ఏంటో తెలుసుకుని, ఇలా ఇంటెలిజెన్స్ కాబట్టి ఫోన్లు ట్రాకింగ్, ట్రాపింగ్ వ్యవస్థ అంతా ఉంటుంది వాళ్ళ చేతుల్లో.
ఫ హ్మ్. హ్మ్. అదే ఫోన్ ట్యాపింగ్. అవును. ఇంటెలిజెన్స్ కాబట్టి.
ఆ వ్యవస్థనంతా అడ్డం పెట్టుకుని అభ్యర్థుల కదలికలు, వాళ్ళ డబ్బులు, ఈ లెక్కలని ఇప్పుడు నిన్న ఏం బయటపడింది తెలంగాణలో మొత్తం.
హ్మ్. హ్మ్.